SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దుర్గమ్మ గట్టును పట్టించుకునే అధికారులు లేరా? సామాన్య భక్తులకు మరియు మాలధరించిన భక్తులు దర్శనానికి వెళ్లాలంటే తప్పని తిప్పలు. కనీస సౌకర్యాలు కల్పించాలంటున్న ఆదివాసీ నాయకులు తంబల్ల రవి.
అందరికీ నమస్తే అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గుర్రాయిగూడెం
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం గుర్రాయిగూడెం గ్రామ పరిధిలో ఉన్నటువంటి దుర్గమ్మ గట్టు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం.
దుర్గమ్మ తల్లి గట్టి వేల సంవత్సరాల నాటి హిస్టరీ ఉన్న గుడి. కనీసం నడవటానికి కూడా దారి లేదు.
కాకతీయ కాలం నాటి దుర్గమ్మ గట్టు ఆలయం ఒకప్పుడు భక్తులకు అనుకూలంగా బాగుండేది.
మాల ధరించిన భక్తులు కానీ మరి ఇతరత్ర భక్తులు కానీ దేవుని దర్శించుకోవాలంటే నానా కష్టాలు పడాల్సి వస్తుంది.
ప్రస్తుతం నడకదారి కూడా సరిగ్గా లేదు. పిచ్చి రొట్టెతో పూర్తిగా పేరుకుపోయి ఉంది. భక్తులు దర్శనానికి వెళ్లాలంటే ఎలాంటి విషసర్పాలుంటాయో అని భయపడుతూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కనీసం చెత్తను కూడా క్లియర్ చేసే అవకాశం లేకపోయింది.
కార్తీక మాసం సందర్భంగా మాలం ధరించిన భక్తులు దైవ దర్శనానికి వెళ్లడానికి అష్టకష్టాలు పడాల్సి వస్తోంది.
త్వరలో శివరాత్రి వస్తుంది. మరి ఈ కార్తీక మాసం సందర్భంగా మాల వేసిన భక్తులు వచ్చి దేవుని దర్శించుకోవాలన్నా కూడా ఎక్కడో టూ వీలర్ పెట్టి రాళ్ళల్లో నడుచుకుంటూ రావాల్సి వస్తుంది.
ఎంతో చరిత్ర కలిగిన దేవాలయాన్ని అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు తెలియడం లేదని, త్వరలో శివరాత్రి వస్తోంది. ముందు చూపుతో అధికారులు భక్తులకి సౌకర్యార్థం వాటర్ సౌకర్యం, మెటల్ రోడ్ లేదా మట్టి రోడ్ అయినా ఏర్పాటు చేయాలి ఆదివాసీ నాయకులు తంబల్ల రవి తెలిపారు.
కనీసం మెటల్ రోడ్డు లేదా ఒక సీసీ రోడ్డు శాంక్షన్ చేయించాలని స్థానిక ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నాను.
Reporting by SR7TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
అంటే రెడీగా ఉన్నాడు. ఒక 6 సంవత్సరాలు నెల ఏం పాస్ అవ్వలేదు. యాజ్ రోడ్డు పేరు అన్ని
ఇక్కడికి జంగందారులు ఉన్నారు సార్.
అందరికీ నమస్తే అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గుర్రాయిగూడెం పక్కన ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి గట్టిది వేల సంవత్సరాల నాటి హిస్టరీ ఉన్న గుడి. మరి కనీసం నడవటానికి కూడా దారి లేదు. మాల ధరించిన భక్తులు కానీ మరి ఇతరత్ర భక్తులు కానీ దేవుని దర్శించుకోవాలంటే నానా కష్టాలు పడాల్సి వస్తుంది. సరే, కనీసం ఆ చెత్తను కూడా క్లియర్ చేసే అవకాశం లేకపోయింది. త్వరలో శివరాత్రి వస్తుంది. మరి ఈ కార్తీక మాసం సందర్భంగా మాల వేసిన భక్తులు వచ్చి దేవుని దర్శించుకోవాలన్నా కూడా ఎక్కడో టూ వీలర్ పెట్టి ఈ రాళ్ళల్లో నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. కనీసం మెటల్ రోడ్డు లేదా ఒక సీసీ రోడ్డు శాంక్షన్ చేయించాలని స్థానిక ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నాను.
మొత్తం ఇదంతా అసలు దేవరసం సార్. మా కారానికి అది కాలం.
ఏంటిది? కొబ్బరి ముక్క తీసుకో.
ఆడ కొంచెం నాకు మరి దేవుడు ఇన్ని రోజులు మనకి ఎన్ని అవాంతరాలు చేసిండు.
భలే కలిసి వచ్చింది వాతావరణం.
పథకాలు కూడా వస్తుంది. మళ్ళీ మనకు వచ్చేసింది. మధ్యలో ఇది చేశారు, అది ఆగి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ.
అండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం మన గుర్రాయిగూడెం పక్కన ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి గుట్ట మీద ఉన్నాం. దుర్గమ్మ గట్ట అంటారు. మరి నిత్యం భక్తులు వచ్చిపోతున్నారు. కనీసం పైకి ఎక్కడానికి కానీ నడవటానికి కానీ మరి పిచ్చిరొట్టతో పూర్తిగా మోసపోయి ఉన్నది. మాలలు ధరించిన భక్తులు కానీ కార్తీక మాసంలో పూజలు చేసుకోవటానికి ఇక్కడికి వచ్చే భక్తులకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి స్థానిక అధికారులు మరి స్పందించి భక్తులకు అనుకూలంగా తయారు చేయాలని కోరుతున్నాము. రాబోయే మరి ముందు కాలంలో శివరాత్రి దగ్గరలోనే ఉన్నది. ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. మరి టూ వీలర్ కూడా కనీసం దగ్గరకు వచ్చే అవకాశం లేదు. పూర్తిగా రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయి ఉన్నది, రాళ్లతో రప్పలతో నిండి ఉన్నది. మరి భక్తులకి అనుకూలంగా కనీసం మెటల్ రోడ్డు లేదా సీసీ రోడ్డు మరి పోపించాలని అధికారులని వేడుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈ దేవాలయానికి రావటం కనీసం కాలినడక కూడా సరిగ్గా లేదు. రాళ్ళు రప్పలు గొయ్యిలతో నిండి ఉంది. కావున అధికారులు మొత్తం దీన్ని దృష్టికి తీసుకొచ్చి దారి శుభ్రంగా చేయించగలరు, లేదా సీసీ రోడ్డు మెటల్ రోడ్డు వేసి శివరాత్రికల్లా పూర్తి చేయగలరని మనవి. నమస్కారం.
కనీసం నడిచిపోవటానికి, భక్తులు నడిచిపోవటానికి కూడా అవకాశం లేకపోతుంది. మరి దమ్మపేటకు కూతవేటు దూరంలో ఉన్నది. మరి అయ్యప్ప మాలలేసిన భక్తులు కానీ, భవానీ మాలలేసిన భక్తులు కానీ, లేదా నిత్యం పూజలు చేసే భక్తులు కానీ దైవ దర్శనం చేసుకోవటానికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మరి కొద్ది రోజులలో శివరాత్రి రాబోతున్నది, ఉత్సవాలు జరుగుతాయి. మరి ఇప్పటి నుంచే కొంచెం మరి అధికారులు చొరవ తీసుకొని కనీసం భక్తులకి అనుకూలంగా కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము.